Guys, hello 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 guys, voice వస్తుందా? హలో, వాయిస్ వస్తే కనుక చెప్పండి. హలో, వాయిస్ వస్తుందా గాయస్? ఈ గేమ్ అయితే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఈ గేమ్ ఎలా ఆడాలంటే మనమైతే వాళ్ళ పైన అయితే ఒక ఫోటో ఇస్తారు. ఆ ఫోటోలో ఏ ఆబ్జెక్ట్ ఉందో ఆ ఆబ్జెక్ట్ మనమైతే కనిపెట్టాలి కింద ఇచ్చిన ఇమేజెస్లో. అండ్ ఈ ఈ ఇమేజ్ అయితే ఎక్కడ ఉంది? ఈ పిల్లి ఎక్కడుంది? ఈ పిల్లి అయితే ఫస్ట్నే ఉంది. చాలా ఈజీగా ఉంది ఈ గేమ్ అయితే. చాలా ఈజీ అంటే చాలా ఈజీగా ఉంది. ఈసారి మీరు చెప్పండి ఇదైతే ఎక్కడ ఉంది అన్నది. హలో గాయస్, ఎవరైనా స్ట్రీమ్ చూస్తుంటే కనుక ఒక్కసారి హాయ్ అని పెట్టండి. ఇదైతే ఎక్కడ ఉంది? ఈ గేమ్లో అయితే టైమర్ కూడా ఉంది. ఆ టైమర్ లోపల మనమైతే కంప్లీట్ చేసేయాలి ఆ లెవెల్ని. ఓకే, ఈ హ్యాట్కి అయితే ఏమీ లేవు. మిగతా హ్యాట్స్కి అయితే ఏదో స్టార్స్ లాగా ఉన్నాయి. ఓకే, ఈ హ్యాట్ ఎక్కడ ఉంది? అండ్ ఈ చెట్లకి అయితే కళ్ళు అయితే లేవు. ఈ చెట్టుకి అయితే కళ్ళు అయితే లేవు. ఓకే, టైం అయితే అయిపోతుంది. మనకైతే చాలా ఈజీగానే ఉంది ఈ గేమ్ అయితే. మరి ఎవరైనా చూస్తున్నట్టే కనుక మరి ఎవరైనా చూస్తే కనుక చెప్పండి. టూ రూపీస్ కాయిన్ ఎక్కడ ఎక్కడ ఫస్ట్ అయితే ఉంది. ఎక్కడ ఉందో చాలాసేపట్లో మనం వెతకాలి. వామ్మో, అప్పుడే మనం ట్వెల్త్ లెవెల్కి అయితే వెళ్ళిపోయాం. హే గాయస్, ఇదేంటి అసలు? ఇది పాండా. పాండా చాలా క్యూట్గా ఉంది కదా.
అండ్ నెక్స్ట్ ఈ బోట్కి అయితే రెండు అయితే ఉన్నాయి. ఇవి బోటే కదా, ఇది బోటే అనుకుంటున్నా. అండ్ ఈ యాప్లకి అయితే ఆకు అయితే లేదు, మిగతా యాపిల్స్కి అయితే ఉన్నాయి. ఈ యాపిల్ అయితే ఇక్కడ ఉంది, నాకైతే కనిపించింది, మరి మీకు కనిపించిందా లేదా అన్నది కూడా కామెంట్ చేసేయండి. ఎవరైనా లైవ్ చూస్తుంటే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇది ఇక్కడ ఉంది, సంథింగ్ గిఫ్ట్ అది. ఈ పక్షికి అయితే రెక్కలు ఉన్నాయి, మిగతా వీటికి అయితే లేవు. వామ్మో, టైమర్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అరే ఏంట్రా ఇదే కదా, ఓకే. అబ్బా పాపం, ఈ నక్క కుక్క ఇది దీనికైతే ఓకే. గేమ్ అయితే ఈజీగానే ఉంది, కాకపోతే టైం అయితే చాలా తక్కువ ఉంది. మరి ఎప్పుడైనా మీరు ఇలాంటి గేమ్స్ ఆడారు లేదా అన్నది కూడా కామెంట్ చేసేయండి. గైస్ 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 నేను గేమ్ చూడలేదు ఒక్క నిమిషం. యా గైస్ లైక్ అయితే కొట్టండి టీమ్ చూసేవాళ్ళు. గైస్ మీరు నాతో పాటు కనిపెట్టండి, చెప్పండి నాకైతే. ఇదైతే అమ్మాయి ఇక్కడ ఉంది, మాస్క్ అయితే పెట్టుకోలేదు, మాస్కే కదా అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైన కింద కూడా బ్లాక్ అయితే ఉంది, ఇక్కడే ఉంది, ఇది ఒకటే ఉంది. ఇంకా వాటర్ అయితే కళ్ళజోడు పెట్టుకుంది, కాకపోతే సర్కిల్, ఓకే సర్కిల్ ఇక్కడ ఉంది. ఇదేంటి గాయస్ ఎలా ఉంది? ఎస్ మనమైతే చాలా బాగానే వస్తున్నాం. చిన్నపిల్లలు పాలు తాగుతారు, పాలు తాగేది కాదు, పాలు తాగిన తర్వాత పెడతారు అది నాకైతే అంత ఐడియా లేదు. గైస్ ఒకసారి లైక్ అయితే చేసుకోండి గైస్. అండ్ ఈ సొర చేప చూడండి, వామ్మో సొర చేపలు అంటే నాకైతే చాలా భయం. మరి మీకు భయం ఉందా లేదో కూడా కామెంట్ చేసండి. ఏంట్రా ఇందులో డిఫరెన్స్ ఏముందిరా? ఇదే గైస్, సరే ఏం డిఫరెన్స్ ఉందో కూడా తెలియడం లేదు. ఇదైతే ఇది ఇది ఓకే గైస్, ఏం డిఫరెన్స్ ఇదే కదా. నో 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 ఇది ఇది సారీ గైస్, చెప్పండి గైస్ ఎక్కడ ఉంది గైస్? స్టార్ అయితే ఉందంట. ఇది ఇదైతే ఒక రాకెట్ ఇక్కడే ఉంది, చాలా పెద్దగా ఇచ్చేసాడు, ఈజీగా ఉంది కనిపెట్టడానికి. మరి మీరు కనిపెట్టారు లేదా అన్నది కూడా కామెంట్ చేసేయండి. నేను ఒకటినే కనిపెట్టడం కాదు, మీరు కూడా కనిపెట్టండి ఎక్కడ ఉన్నాయనేవి. టైమర్ అయిపోయే లోపల మీరు కనిపెట్టేస్తే సరిపోతుంది. ఈసారి నుంచి ఎలా చేద్దామంటే టైమర్ అయిపోయాక నేను పెడతా, అంటే ఒక టూ సెకండ్స్ వన్ సెకండ్స్ ఉన్నది అనగా అంతలోపల మీరైతే కనిపెట్టండి ఎక్కడైతే ఇవి ఉన్నాయన్నది. అది కనిపెట్టేసారా గైస్? ఒక్కసారి లైక్ చేసుకోండి గైస్, గైస్ ఒక్కసారి లైక్ చేసుకోండి. వామ్మో, ఇది ఎక్కడ ఉంది గైస్? గైస్ చెప్పండి గైస్. ఓకే, మనమైతే ఇప్పుడు షిప్ని కనిపెట్టాలి. షిప్ పైనుంచి పొగలు వస్తాయి కదా, నాకు తెలుసు అదే. ఇది ఈ గేమ్ అయితే ఈజీగా ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఎన్ని లెవెల్లో ఉన్నాయంటో. రెడ్ కలర్ కోట్ అయితే ఉంది ఇక్కడ. ఓకే, మీరైతే కనిపెట్టండి. ఓకే గైస్, ఎక్కడ ఉంది గైస్? మీరైతే కనిపెట్టారు లేదా ఇంకా? గైస్ ఎక్కడైతే పందా పందా అనుకుంటుంది అవుతుంది, లేదా టెడ్డీ బేరా? నాకైతే అంతగా ఐడియా లేదు, మీరే చెప్పాలి. ఇదేంటో కూడా నాకు తెలీదు, ఏదో ఎమోజీ అనుకుంటా. Next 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 guys, నేను ఒకటే కనిపెట్టడం కాదు, మీరు కూడా కనిపెట్టండి. సో మనమైతే ఈజీగా ఈ గేమ్ని కంప్లీట్ చేసేద్దాం. ఈ రోజు అయితే ఈ గేమ్ని కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాం, మీరేమంటారు? చేసేద్దామా? మీరు ఓకే అంటే అన్సేఫ్ గైస్. మీరైతే ఫాస్ట్గా లైక్ అయితే లైక్ అయితే చేసుకోండి. ఈజీగా అంటే ఈజీగా కంప్లీట్ అయిపోతుంది ఈ గేమ్. కనిపెట్టండి గైస్, ఎక్కడ ఉంది డిఫరెన్స్ ఏంట్రా? ఎస్ గైస్, వామ్మో ఇక్కడైతే చాలా పెద్ద పిక్ ఇచ్చారు. నాకు తెలిసి స్క్రీన్లో సరిపోదేమో ఈ పిక్. నో గైస్, మనమైతే మళ్ళీ ట్రై చేద్దాం. ఈసారి థర్టీ సెకండ్స్ ఇచ్చారు. వాడైతే నవ్వుతున్నాడు. యా, అదేంటిది గైస్, ఎక్కడైతే ఉన్నది. ఓకే, స్క్రీన్లో అయితే సరిపోయింది అనుకుంటున్నా.
మళ్ళీ అయిపోయింది. Hello guys, welcome to our channel. మన ఛానల్ పేరు వచ్చేసి Mani's Gaming World. మీరైతే ఇప్పుడు అండ్ మనం ఇప్పుడైతే ఆడబోతున్న గేమ్ వచ్చేసి find the difference. ఈ గేమ్లో మనం చేయాల్సింది ఏంటంటే, వాళ్ళైతే ఒక ఫోటో ఇస్తారు. ఆ ఫోటోలో ఉన్న వస్తువు ఎక్కడున్నది అన్నది మనమైతే కనిపెట్టాలి. సో మీరైతే నాకు హెల్ప్ చేయండి. మనం ఇద్దరం అయితే కలిసి కన్ఫర్మ్గా అంటే కన్ఫర్మ్గా కనిపెట్టేద్దాం. అండ్ మనం వచ్చేసి ఫిఫ్టీ త్రీ లెవెల్ మన అండ్ మనం వచ్చేసి ఫిఫ్టీ త్రీ లెవెల్లో ఉన్నాం. ఓకే, ఇక్కడైతే ఏదో మాస్క్ ఉంది నవ్వుతూ. అండ్ ఈ మాస్క్ అయితే ఎక్కడ ఉందన్నది మీరు కనిపెట్టండి. నాకైతే నాకైతే కనిపించింది, మరి మీకు కనిపించిందా లేదా అన్నది కూడా చెప్పండి. ఓకే, ఇక్కడైతే ఉంది మైక్, అదే మాస్క్, మైక్ అంటున్నాను మర్చిపోయి. ఓకే, ఇది ఒక వెహికల్ క్రాస్ చేస్తుంది, మరి చూద్దాం. ఇదైతే ఒక లవ్ సింబల్తో ఉంది. మీరైతే ఈజీగానే కనిపెట్టచ్చు దీన్ని. కనిపెట్టారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఒకవేళ స్క్రీన్ సరిపోకపోతే చెప్పండి, స్క్రీన్ అయితే మారుస్తా. ఓకే, రైట్ సైడ్కి ఎక్కడ ఉందా? యా, ఓకే, కొంచెం స్క్రీన్ అయితే మార్ద్దాం అనుకుంటున్నాం, లిటిల్ బిట్. అండ్ ఒక్క నిమిషం, బ్లాక్ వచ్చినా పర్లేదు. ఓకే అనుకుంటున్నాం. స్క్రీన్ ఓకే కాదో చెప్పండి గాయస్. ఒకసారి లైక్ అయితే చేసుకోండి, మన వీడియో అయితే వేరే వాళ్ళకి పుష్ అవుతుంది. గాయస్ స్క్రీన్ ఓకే కదా? ఓకే, మనం ఇప్పుడు దీన్ని ఎక్కడ ఉందన్నది కనిపెట్టాలి. నాకైతే కనిపించింది, మరి మీకు కనిపించిందా? చూడండి, కరెక్ట్గా పెట్టాను. ఇంకా స్క్రీన్ చిన్నగానే కావాలా? ఓకే, ఇంకా కొంచెం అయితే మారుస్తా స్క్రీన్, ఒక నిమిషం. అండ్ గైస్ గేమ్ అయితే కంటిన్యూ అయిపోతున్నట్టుంది, బ్యాక్ వచ్చినా సరే. ఓకే, వెహికల్ నో, యా, మనమైతే ఫాస్ట్గానే కనిపెట్టేస్తున్నాం.
గాయస్ హలో ఉన్నారా? చెప్పండి గాయస్ ఎక్కడ ఉన్నది అన్నది. ఓకే, ఈ హ్యాండ్ అనేది లెఫ్ట్ సైడ్కి అయితే ఉంది. ఎక్కడ ఉన్నది? లెఫ్ట్ సైడ్కి. అండ్ ఎక్కడైతే ఉంది లెఫ్ట్ సైడ్కి. ఓకే, ఈ స్క్రీన్ అడ్జస్ట్మెంట్ సరిగ్గా అవడం అవడం లేదు. ఓకే చేద్దాం. అండ్ ఫోర్ ఏంట్రా చూపించరా నవ్వుతుంటా. ఓకే ఎక్కడైతే ఉంది షర్ట్ మ్యాన్. ఒక్క నిమిషం, లైవ్ అయితే లైట్గా కదులుతూ ఉంటుంది ఏమనుకోకండి, అటు ఇటు. కమాన్, చూస్తున్నారు బాగానే, ఒకసారి లైక్ అయితే చేసుకోండి. నాతో పాటు వస్తువు ఇది ఎక్కడ ఉన్నది అన్నది కూడా కనిపెట్టండి. ఓకే ఎక్కడుంది గాయస్ ఈ వస్తువు అయితే? అరే నాకైతే అక్కడ కనిపించడం లేదండి. ఏంటి గాయస్ ఇది చాలా టఫ్గా ఉంది. ఓకే టఫ్గా అయితే ఏం లేదు. ఓకే నేనే సరిగ్గా కనిపెట్టలేకపోయాను. ఓకే let's restart అనమాట, ఎందుకంటే స్క్రీన్ సరిగ్గా కనిపించడం లేదు. ఒకసారి స్క్రీన్ సరిగ్గా కనిపించడం కనిపిస్తుందో లేదా అని చెప్తే మనం అయితే కంటిన్యూ అవుదాం. గాయస్ స్ట్రీమ్ అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేసుకోండి ఒక లైక్. మనం అయితే గేమ్ స్టార్ట్ చేద్దాం. ఓకే ఈ చెట్టు అయితే ఇక్కడ ఉంది. వావ్, నెక్స్ట్ వచ్చేసి ఏంట్రా గాయస్ ఇది ఎక్కడుంది? నాకైతే కనిపించడం లేదేంటి? ఓకే ఫస్ట్లో ఫస్ట్లోనే ఉంది, నేనైతే సరిగ్గా చూడలేదు. మీరైతే ఒకసారి లైక్ చేసుకోండి ఎవరైతే ఇంకా లైక్ చేయలేదు చేయలేదో. అండ్ ఇదైతే మన సెకండ్ స్ట్రీమ్, నాకు తెలిసి అంత బాగా వచ్చి ఉండకపోవచ్చు. నెక్స్ట్ నుంచి అయితే ఇంకా పర్ఫెక్ట్గా అయితే అవుదాం. ఇదేంటి గాయస్ ఎంతకు వచ్చింది ఫోటోలో కదా ఇది.
ఓకే, ఇప్పుడైతే కనిపె కనిపెడదాం. ఒక్క నిమిషం. ఈ డీర్ ఎక్కడుంది? నవ్వుతూ ఉంది. అరే అంత కనిపెట్టలేదు. హలో గాయస్, గాయస్ ఒక్కసారి ఆగండి, ఏమనుకోకండి. ఒక్కసారి ఆపేసి మనం అయితే లిటిల్ బిట్ ఇంకా లెఫ్ట్కి పెట్టుకుని క్లోజ్ తీసేస్తాం, సెట్ అయిపోతుంది. గాయస్ ఒకసారి చూడండి, ఇది అయితే ఎక్కడ ఉన్నది అన్నది. ఓకే, రెండే ఉన్నాయి కొమ్ములు, నేను చూడలేదు సరిగ్గా ఇందాక. సో మనం అయితే ఇప్పుడు కనిపెడదాం. అండ్ నాకైతే కనిపించింది, మరి మీకైతే కనిపించిందో లేదా అన్నది కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఈ గేమ్ చాలా సింపుల్గా ఉంది, మరి ఎందుకు బ్రో అన్నిసార్లు అవుట్ అయిపోతున్నావు అని మాత్రం అడగండి. నేను ఇంకా స్క్రీన్ అడ్జస్ట్మెంట్ గురించి చూస్తున్నాను.
ఓకే, ఇదైతే ఎక్కడ ఉంది? మరి మీరు కూడా నాతో పాటు కనిపెడుతున్నారా? సూట్కి అయితే సూట్ కేసు అయితే పట్టుకున్నాడు. మీరైతే కనిపెట్టండి ఇది ఎక్కడ ఉన్నది అన్నది. అండ్ ఎక్కడైతే ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఒక్క నిమిషం ఏమనుకోకండి, అవుట్ అయిపోతాం. ఓకే, నాకు తెలిసి ఇప్పుడు పర్ఫెక్ట్, ఇంకా నేను మార్చాల్సిన పని లేదు. సో let's go. ఇదైతే ఎక్కడ ఉంది గైస్ చూస్తున్నారు, ఒకసారి లైక్ అయితే చేసుకోండి, డబుల్ ట్యాప్ అయితే చేయండి, లైక్ అయితే అవుతుంది. అండ్ మీకైతే ఈ పిల్లి కనిపించిందా? ఇక్కడ పైన ఫోటోలో ఉంది కదా, ఈ పిల్లి అయితే మీకు కనిపించిందా? కనిపిస్తే కనుక ఎక్కడ ఉందో కూడా చెప్పండి. ఓకే, ఈ పిల్ల అయితే ఎక్కడ ఉంది. నెక్స్ట్ వచ్చేసి కనిపించింది. నైట్ అయితే ఎక్కడ ఉంది? అదే ఇక్కడ లవ్ సింబల్తో ఇదే ఫస్ట్ ఫస్ట్ లైవ్ కదా, ఏమనుకోకండి. Okay, let's go. Love symbol love symbol love symbol love symbol మనకి లేదా లేదన్నది కూడా చెప్పండి. ఓకే గైస్, ఈ రోజుకైతే ఆపుతున్నా, రేపైతే కంటిన్యూ చేద్దాం.